Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మోహన్ బాబు గారేమో మూడు రోజుల క్రితం ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అవార్డులు ఇవ్వలేదు, నా పిల్లలకు కూడా అవార్డులు రాకుండా చేశారంటూ బాధపడ్డారు. సరే, కన్నప్ప గురించి ఏమైనా మాట్లాడతారా అని చూస్తే కన్నప్ప గురించి మాట్లాడలేదు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా మంచు విష్ణు కన్నప్ప తర్వాత, అంటే ఇప్పటివరకు మరి కలెక్షన్లు ఎంత ఏంటి అనేది అఫీషియల్గా వాళ్ళు కూడా రిలీజ్ చేయలేదు, చెప్పలేదు అనుకోండి. మరి మనోజ్ ఏమైనా దాని మీద మాట్లాడతాడా అంటే దాని మీద మనోజ్ కూడా ఏమీ మాట్లాడలేదు. కానీ ఒక భారీ నష్టం అయితే ఖచ్చితంగా జరిగింది అనేది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. ఎందుకంటే బడ్జెట్ ఏమో రెండు వందల కోట్ల రూపాయలు, రెండు వందల కోట్ల రూపాయల బడ్జెట్ చెప్పినటువంటిది. బట్ వచ్చింది ఇవన్నీ చూస్తే కేవలం వరల్డ్ వైడ్గా గ్రాస్ అంతా కలిపి నలభై ఆరు కోట్లు. బేసిక్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా అందరూ అదే చెప్పడం జరిగింది. సో దీంతో ఇప్పుడు కొత్తగా ఏం చేయాలి, వేరే పెద్ద ప్రాజెక్ట్ ఏది తీసుకున్నా, ఎందుకంటే ఇటీవల కాలంలో మోహన్ బాబు లాంటి స్టేచర్ ఉన్నటువంటి ఒక నటుడు, లేదంటే ఆయన తర్వాత లెగసీని కంటిన్యూ చేసేటువంటి మంచు విష్ణు, వీళ్ళు ఏదో ఒక కోటి రూపాయల్లోనో ఐదు కోట్లలోనే సినిమా తీస్తారనుకుంటే అది కల్లా. అలాగే ఇప్పుడు పెరిగినటువంటి ప్రొడక్షన్ కాస్ట్ వీటితోటి వాళ్ళు ఆ కాస్ట్ అండ్ క్రూ ఇవన్నీ పెట్టుకొని తీసుకొచ్చి ఐదు కోట్లలో సినిమా చేస్తారనేది చెప్పలేనటువంటిది. పోనీ పది కోట్లలో చేస్తారంటే చేయలేరు. సో అందుకే ఏం చేస్తున్నారంటే ఇప్పుడు సరికొత్తగా ఒక ఇంటర్నేషనల్ షార్ట్ ఫిల్మ్ కా కాంటెస్ట్ అనేది మంచు విష్ణు ప్రకటించారు. ఎస్, ఇంటర్నేషనల్ లెవెల్లో పది నిమిషాలు నిడి ఉండేటువంటి షార్ట్ ఫిల్మ్ షూట్ చేసి పంపిస్తే దానికి సంబంధించినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇవన్నీ ఒక వాట్సాప్ నెంబర్ కూడా ఇది ఇచ్చారు. ఆ నెంబర్కి పెట్టినట్టయితే వాళ్ళు చెప్తారట. సో ఈ వాట్సాప్ ద్వారా పంపినటువంటి ఎంట్రీస్ కానీ, లేదంటే ఈ షార్ట్ ఫిల్మ్స్ బేసిక్గా పది నిమిషాలు నిడి ఉన్నటువంటి షార్ట్ ఫిల్మ్స్ పంపిస్తే దాంట్లో విజేతకి పది కోట్ల రూపాయల సినిమా తీసేటువంటి డైరెక్షన్ ఛాన్స్ ఇస్తాను అని చెప్పి AVAA films AVAA international short film contest ఒకటిని ఆయన ప్రకటించడం జరిగింది. సో కన్నప్ప తర్వాత కొత్తగా ఏమైనా చేస్తారు అనుకుంటే షార్ట్ ఫిల్మ్స్ జోలికి వచ్చారు, అందులోనే ఇంటర్నేషనల్. అంటే ఒక డౌట్ అనుమానం, ఇది తెలుగు వాళ్ళకి మాత్రమేనా లేదు ఇంటర్నేషనల్ లెవెల్లో ఏ దేశం నుంచి అయినా ఏ భాష నుంచి అయినా సరే పది నిమిషాల నిడి ఉన్నటువంటి షార్ట్ ఫిల్మ్స్ పంపించవచ్చా? దీనికి క్లారిటీ ఒకటి కావాలి. అలాగే ఇప్పుడు ఏ చైనా వాడు మంచిగా చాలా సెంటిమెంట్ తోటి తీస్తాడు, తీసి పంపిస్తాడు. ఇలాగ ఇక్కడ international film short film fest ఏదో పెడుతున్నారు వీళ్ళు కంటెస్ట్, ఎందుకు పోటీ చేయకూడదు మనం అనుకుంటారు, పంపిస్తారు. మరి వాటిని కన్సిడర్ చేస్తారా లేదు ఇది తెలుగు వాళ్ళకి లేదు దేశవ్యాప్తంగా అని చెప్పంటారా? ఏ భాషలో మరి డైరెక్టర్ని తీసుకొస్తారో తెలియట్లేదు. ఎందుకంటే షార్ట్ ఫిల్మ్ కంటెస్ట్లు అనేవి మనకి ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉన్నాయి. అదంతా కూడా ప్రజల మీద ఆధారపడి నడుస్తూ ఉంటుంది. ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్స్లో కూడా వాటిని ప్రదర్శిస్తూ ఉంటారు. అందరికీ తెలిసినటువంటి విషయమే, కొత్తగా చెప్పక్కర్లేదు. మరి ఇప్పుడు సడన్గా, ఎందుకంటే ఓ పక్కన మంచి విజయాలతో దూసుకుపోతూ మ్యూజిక్ కంపెనీ కూడా స్టార్ట్ చేసినటువంటి మంచు మనోజ్ మంచి రైజింగ్లో ఉన్నాడు.
తను తెలుసుకున్నాడు ఏం చేయాలి అనేటువంటి తెలుసుకుని చక్కగా అన్ని ప్రాజెక్టులు వరుసగా చేసుకుంటూ వెళ్తున్నాడు. ఇంకా కొన్ని ప్రాజెక్టులు పెండింగ్ ఉన్నాయి, అవి కూడా తొందరగానే వస్తాయి, ఖచ్చితంగా చేసి తీరుతానని చెప్తున్నాడు. అలాగే మోహన అనేటువంటి పేరుతోటి మ్యూజిక్ బ్యాండ్ను లేదంటే మ్యూజిక్ ప్రొడక్షన్ కూడా స్టార్ట్ చేశాడు. మరి ఇక్కడ చూస్తేనేమో కొత్త సినిమాకి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏమీ లేవు, బట్ షార్ట్ ఫిల్మ్స్కి సంబంధించినటువంటి అప్డేట్స్ మాత్రమే ప్రస్తుతానికి విష్ణు ఇవ్వడం అనేది చాలామంది ఆశ్చర్యంగా చూస్తున్నారు. కన్నప్ప మరి అంత దెబ్బ కొట్టేసిందా అని చెప్పని. కేవలం ఆ లాస్ట్లో ఉండేటువంటి ఆ ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాల నటన తప్ప, లాస్ట్ ట్వంటీ మినిట్స్ మ్యాక్సిమం ఆ నటన తప్ప అంతకుమించి పెద్దగా ఏముంది అసలు చెప్పడానికి, చేయడానికి. అందులోనూ న్యూజిలాండ్ వెళ్ళి తీయాల్సింది, అదేదో ఇక్కడ అడవుల్లోనే సీజీ తోటో ఇంకో తోట కొన్ని పెట్టి చేయొచ్చు హ్యాపీగా. అంత దూరం వెళ్ళి మరీ చేయాల్సినటువంటి అవసరం ఏముంది? బడ్జెట్ అన్న కలిసి వచ్చేది కదా, ఆ విదేశీ ఖర్చులు ఇవన్నీ కూడా కలిసి వచ్చేవి కదా, ఎందుకు అంత దూరం వెళ్ళి చేశారు మొత్తం కాస్ట్ అండ్ క్రూ తోటి అని చాలామంది విమర్శించారు. అండ్ అఫ్ కోర్స్ చాలామంది పెద్దలు కూడా చెప్పారట, సినిమా ఏం బాగాలేదు, అనవసరంగా పెట్టారు ఇంత బడ్జెట్, మీరు దేనికి పెట్టారో తెలియట్లేదంటే, లేదు it's a dream dream project కాబట్టి ఈ విధంగా ఉండింది అని చెప్పని. మేబీ తనికెళ్ళ భరణి గారు నిజంగా సునీల్ తోటి కన్నప్పని చేసుంటే వేరే ఉండేదేమో, ఆయన అనుకున్నటువంటి బడ్జెట్ ఇంత అన్నటువంటి దాంట్లో. సో కథని తీసుకున్నారు బలవంతంగానా లేదంటే ఆయన సరే అని ఇచ్చేసారా తెలియదు. ఎందుకంటే భరణి గారి నెరేషన్ ఎలా ఉంటుందనేది అందరికీ తెలిసిందే కాబట్టి, అందులోనూ ఆయన పరమశివభక్తుడు, పరమశివభక్తుడు ఆయన. సో అలాంటి వ్యక్తికి నిజంగా ఈ ఛాన్స్ మిస్ అయిపోయింది. సో ఎవరికో ఇచ్చారు, పాన్ ఇండియా లెవెల్ అన్నారు, ఇంకోటి అన్నారు, తీసుకెళ్లారు. బట్ ఆ లెవెల్లో అయితే డెఫినెట్గా వర్కౌట్ అవ్వలేదు. ప్రభాస్ ఉన్నాడు అనేటువంటి ఒక పాయింట్ కూడా పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. ప్రభాస్ని ఆ పర్టికులర్ పోర్షన్ వరకే చూస్తున్నారు తప్ప తర్వాతే సినిమా ముందుకు వచ్చింది తప్పితే ముందేం లేదని. భక్తి రసం అనేది బేసిక్గా లేదు దాంట్లో, భక్తి అనేది లేదు, రక్తి బాగా ఎక్కువైపోయింది, అంతకుమించి మాట్లాడక్కర్లేదని చెప్పి కూడా విమర్శలు వినిపించాయి. ఇక కలెక్షన్ వివరాలు ఇవన్నీ కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇండియా నెట్ కలెక్షన్ ముప్పై మూడు కోట్లు, ఇండియా గ్రాస్ కలెక్షన్ అరౌండ్ ముప్పై ఎనిమిది పాయింట్ ముప్పై ముప్పై ఎనిమిది నుంచి ముప్పై తొమ్మిది కోట్లు, అలాగే వరల్డ్ వైడ్ గ్రాస్ నలభై ఆరు కోట్లు, బడ్జెట్ ఏమో రెండు వందల కోట్లు. ఫస్ట్ డే దాదాపుగా ఫస్ట్ వీక్ అంతా కూడా మంచి ఓపెనింగ్స్ ఉన్నాయి, ముప్పై కోట్ల వరకు ఓపెనింగ్స్ అనేవి వచ్చాయి, చాలా బాగుంది అని అన్నారు. బట్ ఫాల్ డౌన్ కూడా ఆ విధంగానే మొదలైపోయింది, వెరీ షార్ప్గా డిక్లైన్ అయిపోయింది మొత్తం అంతా. ఓవరాల్గా ఫార్టీ సిక్స్ క్రోర్స్కి మాత్రమే మిగిలింది budget. Anyway short film contest ఎలా ముందుకు తీసుకెళ్తారో చూద్దాం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.